హాయ్ అండి, hello, welcome to my channel Sindhur trendy collections. మన దగ్గర వచ్చేసి sarees, నైటీస్, మగ్గం work blouses, computer work blouses and cut piece sarees, fabrics అవైలబుల్లో ఉన్నాయండి. సో ఈరోజు వచ్చేసి కొంత కలెక్షన్ మీకైతే చూపిస్తాను. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ sarees అండి. సో శారీ వచ్చేసి జార్జెట్ శారీ ఇలా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చిందనమాట ఇలా. సో ఇది ఎం సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ వరకు యూజ్ చేసుకోవచ్చు అనమాట బ్లౌజ్. సో శారీ అయితే అంతా చూపిస్తాను. ఈ కలర్ వచ్చేసి మన పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్. సో దీనికైతే పవిడి చెంగు అట్లాంటివి ఏమి రావు, మొత్తం శారీ అంతా సేమ్ డిజైన్ వస్తుంది. ఇట్లా చిన్న బార్డర్ ఇచ్చారనమాట లాస్ట్లో. సో ఇందులో వచ్చేసి కలర్స్ ఉన్నాయి. ఇది డార్క్ గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి అన్ని శారీస్కి వైట్ కలర్ బ్లౌజే వస్తుంది. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి, 60 రూపీస్ షిప్పింగ్. ఇది వచ్చేసి నావీ బ్లూ కలరు. నెక్స్ట్ వచ్చేసి మెండోజా సిల్క్ sarees అండి. ఇవి మల్టీ కలర్లో వచ్చాయన్నమాట sarees, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పైట చెంగు, సైడ్ టజల్స్ కూడా ఇచ్చారు ఇలా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చారో బ్లౌజ్ కూడా అదే ఇచ్చారు. చిన్న చిన్న బుటీ డిజైన్లో ఇచ్చారనమాట. డిఫరెంట్ బార్డర్ వచ్చింది బ్లూ కలర్లో. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ వరకు ఉందండి. అండ్ శారీ అంతా ఇలా ఉంది. సో ఇలా ఉందన్నమాట శారీ అంతా. అండ్ దీంట్లో వచ్చేసి ఇదొక కలర్ అండి. సో ఇదొక కలరు, దీనికి బార్డర్ ఇలా ఇచ్చేసారనమాట. ఇది వచ్చేసి వక్క కలర్ ఉంటుంది కదండి, ఆ కలర్ అనమాట ఇది. అండ్ సేమ్ బార్డర్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ పీస్ కూడా అదే వస్తుంది. ఇది వచ్చేసి పవిడి చెంగు.
ఇది వచ్చేసి ఇది ఒకటి. నెక్స్ట్ మనకి మంచి బ్లూ కలర్లో multi colour, orange colour and cream, light blue కలర్లో ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ మల్టీ కలర్లో వచ్చేసింది అనమాట. సో బార్డర్ చూసుకున్నారు కదా మీరు, బార్డర్ చూసుకుంటే బ్లౌజ్ సేమ్ ఇలానే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ సేమ్. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ ప్లస్ 60 రూపీస్ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కట్ పీస్ sarees అనమాట. ఇవి వచ్చేసి రెండు ముక్కల చీరలు అంటారు. ఇది మనకి శారీకి కుట్టుకుంటే కనుక మనకి కుచ్చిళ్ళల్లో వెళ్ళిపోతుందండి ఈ స్టిచ్ అనేది. సో దీనికి బ్లౌజ్ కూడా ఇస్తాడనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. కింద చిన్న బోర్డర్ టైప్లో ఇచ్చారు, ప్లెయిన్గా వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కట్ పీస్ శారీయే, వైలెట్ కలర్ శారీ అండి ఇది. దీని మీద ఫాయిల్ ప్రింట్తో డిజైన్ ఇచ్చారనమాట, మంచి లీఫ్ డిజైన్ ఇచ్చారు. అండ్ దీని కింద ఫాయిల్ ప్రింట్తోనే బార్డర్ వచ్చిందండి. ఇది ఫాయిల్ ప్రింట్ పోవడం కానీ అలా ఏమీ ఉండదు. ఇది సేమ్ వచ్చింది. ఇది బ్లౌజ్ కూడా సేమ్ ఇదేనండి, వేరే డిఫరెంట్ డిజైన్ అయితే ఏం రాలేదు. బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది. అండ్ ఎక్స్ట్రా 2 కట్ పీసెస్ ఉంటాయన్నమాట. మీరు దీన్ని శారీకి కానీ, లాంగ్ ఫ్రాక్స్కి కానీ, కిడ్స్ ఫ్రాక్స్ కానీ అలా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉందండి. ఇది కూడా ఇలా ఫాయిల్ ప్రింట్తో డిజైన్ ఇచ్చారు. సేమ్ ఇది కూడా దీనికి బ్లౌజ్ అయితే డిఫరెంట్గా వేరే ఏమీ రాలేదండి. సేమ్ క్లాత్తో సేమ్ డిజైన్తో బ్లౌజ్ పీస్ అనేది 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ మీద ఫాయిల్ ప్రింట్ అండి. సో ఇదైతే చాలా బాగుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇచ్చారు, ఇలా 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చారనమాట. ఇలా ఇలా ఇచ్చారన్నమాట, చిన్న ఫాయిల్ ప్రింట్ చిన్న బుట్టీతో ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ ఇలా ఇచ్చారన్నమాట. శారీ అంతా ఇది కిందకు వస్తుంది, ఇటు సైడ్ పైకి వస్తుంది అనమాట.
ఇలా. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి 299 ప్లస్ షిప్పింగ్ అండి. సో ఇందులోనే వేరే డిజైన్స్ వచ్చాయి. సో సేమ్ ఇదే ఫాయిల్ ప్రింట్ వచ్చిందనమాట. ఇందులో రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్తో ఇచ్చారు. ఇవైతే మనకి లేస్ వేసుకొని వేరే కలర్ బ్లౌజ్ యూస్ చేసుకుంటే sarees అయితే చాలా బాగుంటాయి. ఇవి మొత్తం ఫుల్ sarees అయితే 600, 700, 800 అలా ఉంటాయి అన్నమాట. సో మనకి కట్ పీస్ sarees కనుక జస్ట్ 299 ప్లస్ షిప్పింగ్. ఇందులో వచ్చేసి కలర్స్ చూపిస్తాను. ఇందులో వచ్చేసి ఇది ఒక కలర్ అనమాట, ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్లో ఉంది. సేమ్ వీటికి బ్లౌజ్ పీసెస్ కూడా వస్తాయండి. వీటికి సేమ్ బ్లౌజ్ పీసెస్ ఈ క్లాత్తోనే ఒక 1 మీటర్ బ్లౌజ్ పీస్ ఎక్స్ట్రా అనేది ఇస్తారనమాట. అండ్ ఇది వచ్చేసి మన కనకాంబరం కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇలా ఫాయిల్ ప్రింట్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి 299 ప్లస్ షిప్పింగ్ అండి. సో మన దగ్గర వచ్చేసి ఇంకా మగ్గం work blouses, computer work blouses, nighties ఇవన్నీ అవైలబుల్లో ఉంటాయండి. అవి నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.